శ్రీమాత్రే నమః. మాతంగీం మధుపానమత్తనయనాం మాతంగ సంచారిణీం కుంభీ కుంభ వివృత్త పీవరకుచాం కుంభాదిపాత్రాంచితాం ధ్యాయేహం మధుమారణైక సహజాం ధ్యాతుః సుపుత్రప్రదాం శర్వాణీం సురసిద్ధసాధ్యవనితా సంసేవితా పాదుకాం. ఆనందమత్తమైన కన్నులు కలిగి గంభీరమైన ఏనుగు నడకతో సంచరించే ఏనుగుల కుంభాల వంటి పుష్టమైన వక్షోజములు కలిగిన దివ్య పాత్రలతో అలంకరింపబడిన శివశక్తి స్వరూపిణి అయిన మాతంగీదేవి ఆమె భక్తులను ధ్యానించిన వారికి శ్రేష్టమైన సంతానాన్ని ప్రసాదించేది. ఆమె పాదాలను దేవతలు, సిద్ధులు, సాధ్యులు సేవించుతూ ఉంటారు. అటువంటి తల్లిని నేను అభీష్ట సిద్ధికై ధ్యానించుచున్నాను.
మా DeviMargam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి, షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.